సేటు దగ్గర ఇరుక్కుపోయిన ప్రభావతిని మీనా అందరికీ ఫోన్లు చేసి మరీ పిలిపించి అక్కడి నుంచి విడిపిస్తుంది. అలా విడిపించినా కూడా ప్రభావతి పొగరు కొంచెం కూడా తగ్గదు. పైపెచ్చు అక్కడే వదిలేసి వెళ్దాము అని బాలు అంటే, అరే నీకు జన్మనిచ్చిన తల్లిరా, నేను తాళి కట్టిన భార్య రా, ఒక్కదాన్ని అలా వదిలేసి ఎలా వెళ్తావురా, ఎంతైనా కూడా నీ కన్న తల్లిరా అని చెప్పేసి అంటూ బాలుని బతిమలాడుకుంటాడు. ఇక సరే అని చెప్పేసి ఆ షేట్ అయితే మాత్రం కొడుకుల దగ్గర, కూతురు దగ్గర, అలాగనే కోడళ్ళ దగ్గర అందరి చేత సంతకాలు పెట్టించుకొని పంపిస్తాడు. నెల నెల గనక వడ్డీ కట్టకపోతే ఎట్టే పరిస్థితుల్లో ఇల్లు జప్తు చేసి పడేస్తాను అని వార్నింగ్ ఇచ్చి మరీ పంపిస్తాడు. బాలు, నిన్ను చూసి మీ అమ్మను వదిలిపెడుతున్నాను, ఇక నుంచైనా సరే వడ్డీ సక్రమంగా కొడితే బాగుంటుంది అని బాలుకు కూడా చెప్పేస్తాడు. ఇక బాలు, మీనా, ప్రభావతి, సత్యం అందరూ కొడుకులు, కోడళ్ళు, కూతురు అందరూ కలిసి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక ప్రభావతిని బోన్లో నిలబెడతారు. ఇక్కడ ఈ గండం తప్పింది అనుకుంటే ఇంటి దగ్గర ఇంత రచ్చ చేస్తున్నారా అంటూ మనసులో మనసులోనే గొనుక్కుంటూ ఉంటుంది. అందరూ కలిసి ప్రభావతిని ఒక్కసారిగా చుట్టుముట్టి నిలదీస్తే నన్ను ఎవరు ఏమీ అనాల్సిన అవసరం లేదు, తొందరలోనే ఈ మొత్తం తీర్చేస్తాను ఎలాగలాగంటే ఎలా తీరుస్తావు, రోజుకో కప్పు ఇక్కడ తెచ్చి అక్కడ, అక్కడ తెచ్చి ఇక్కడ, జీవితాంతం అప్పులు చేస్తూ తీరుస్తూ బతికేద్దాం అనుకుంటున్నావా అంటాడు బాలు. ఇక ఒక మంచాన్ని అయితే తీసుకొచ్చి అక్కడ బోన్లాగా క్రియేట్ చేసి ఇంటిని కోర్టును చేసేసి సత్యాన్ని జడ్జిని చేసి వాళ్ళ తమ్ముడిని చెల్లెల్ని కానిస్టేబుల్ చేసేసి మీనానైతే ప్రాసిక్యూటర్ని చేసేసి లాయర్ని చేసేసి ఇక క్వశ్చన్ల మీద క్వశ్చన్లు అందరూ కలిసి వేస్తూ ఉంటారు. ఇక రోహిణిని అలాగనే మనోజ్ని అయితే మాత్రం లక్షల మిగిలిన వాళ్ళ కింద ఒక కుక్కలకి కోర్టులోకి అవకాశం లేదు అని చెప్పేసి వాళ్ళిద్దరికైతే ఎటువంటి పర్మిషన్ ఇవ్వడు బాలు. అలాగా అందరూ కలిసి ప్రభావతిని నిలదీస్తారు. ఇక నిలదీయటంతో ఇది ఇల్లు కాబట్టి, ఇదే కోర్టు కాబట్టి నువ్వు నిజం చెప్పక తప్పదు. ఒకవేళ నువ్వు ఇప్పుడు నిజం చెప్పని పరిస్థితుల్లో బాలు నిజంగానే కోర్టుకెక్కుతాడు. అప్పుడు ఆ కోర్టులో బ జనం అందరి ముందు పరువు పోగొట్టుకుని నిజాలు చెప్పాల్సి వస్తుంది పోలీసుల చేత తన్నులు తిని మరి. నీకు అది అవసరం అనుకుంటే ఇప్పుడు నిజం చెప్పకు, లేదు నా ఫ్యామిలీ నా కుటుంబానికి నేను నిజం చెప్తున్నాను అనుకుంటే జరిగిందేంటో నువ్వు చేసిందేంటో అసలు ఆ డబ్బులు దేనికి ఖర్చు పెట్టావో నాకు నిజం చెప్పాలి. వాడే నలభై లక్షలు మింగాడు అనుకుంటే నువ్వు ఇల్లు తాకట్టు పెట్టి నీకు ఉద్యోగం లేదు, నెల నెల శాలరీ రాదు, అలాంటిది నువ్వు ఏ ధైర్యంతో నెల నెల వడ్డీ కడతానని చెప్పేసి పదిహేడు లక్షలు అప్పు తీసుకున్నావు ఇంట్లో తెలియకుండా. అంటే మాకు చెప్పకపోతే చెప్పకపోయావు, పిల్లలకి కనీసం నాన్నకన్నా చెప్పాలి కదమ్మా అంటూ మౌనిక కూడా అరుస్తుంది. అలా అరవటంతో ఇక బోన్లో నిల్చున్న ప్రభావతి నేను పెళ్లి కోసం అప్పు చేశాను అని చెప్పేసి అంటుంది. పెళ్లి కోసం అప్పు చేయడానికి పదిహేడు లక్షల అప్పు ఎలా అయింది అత్తయ్య, మనం పెళ్లి చేసింది గుళ్ళోనే కదా, గుళ్ళో పెళ్లి చేస్తే పదిహేడు లక్షలు అప్పు అయిందా అని చెప్పేసి అంటుంది మీనా. అంటంతో అదిగో అడుగుతుంది ప్రాసిక్యూటర్ గారు చెప్పండి అంటూ లాయర్ గారు అడుగుతుంది చెప్పండి అంటంతో ప్రభావతి మీనా కళ్ళి ఊరెవరూ చూస్తుంది. నువ్వు ఎంత ఊరిని చూసినా ఊరవకుండా చూసినా కానీ చెప్పాల్సిన బాధ్యత నీకుంది, చెప్పు ప్రభావతి అని చెప్పేసి అంటూ సత్యం గట్టిగా అరుస్తాడు. అరవటంతో ఇక ప్రభావతి మొదలు పెడుతుంది. నేను ఇల్లు దాగడబెట్టి పది లక్షలు రోహిణికి పార్లర్ పెట్టుకోవడానికి ఇచ్చారు. మనోజ్ని ఒక ఇంటి వాడిని చేయాలి, మనోజ్కి ఎలాగైనా పెళ్లి చేయాలి, రోహిణి లాంటి మంచి అమ్మాయి మళ్ళీ దొరకదని చెప్పేసి తనకి పెళ్ళికి ముందే పార్లర్ పెట్టుకోవాలన్న ఉద్దేశంతో వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడని, వాళ్ళ నాన్న తనతో పలకట్లేదని తెలిసి ఆ పది లక్షలు నేనే ఇచ్చి మీ రోహిణి చేత పార్లర్ పెట్టించాను అని చెప్పేసి అంటుంది ప్రభావతి. ఏమ్మా కనీసం పెళ్ళికి ముందు మీ అత్తయ్య పేరు ప్రభావతి పార్లర్ అని పేరు పెట్టినప్పుడైనా నాకు అనుమానం వచ్చి అడిగాను కదా, అప్పుడైనా నీకు నిజం చెప్పాలనిపించలేదా? మా ఇల్లు దోచుకొని నువ్వు దొంగగా ఈ ఇంట్లో ఎంత చెడు చలామణి అవుతున్నా కూడా మేమందరం మెలకొని ఊరుకున్నాం, ఏ ఒక్క రోజైనా మాకు నిజం చెప్పాలని చెప్పి నీకు అనిపించలేదా అంటూ ఇక సత్యం బాలు ఇద్దరు అడుగుతారు. అడగటంతో అది మావయ్య అది మావయ్య అంటూ రోహిణి నీళ్ళు నవ్వులుతూ ఉంటుంది. మరి ఆ ఏడు లక్షలు ఏం చేసావు తల్లి అంటే ఏడు లక్షలు కూడా పెళ్ళికే ఖర్చు పెట్టాను, రోహిణికి మెడలో నగలు లేకపోతే అత్తింటి వారి తరపున నగలు పెట్టలేదని చెప్పేసి మాట వస్తుందని నేనే నగలు చేయించాను అంటూ ప్రభావతి ఒప్పుకుంటుంది. ఇక ఆ విషయం మీద ఇంట్లో పెద్ద రచ్చ జరుగుతుంది. అలా జరిగినప్పుడు ఇక ప్రభావతి జరిగిందంతా చెప్తుంది. పదిహేడు లక్షలు ఎందుకు అయిపోయినాయి అని చెప్పేసి అని. నేను తీసుకొచ్చిన డబ్బులతోటి బాదం, పిస్తా, జీడిపప్పు, మేకప్పులు, గీకప్పులు, సున్నం ప్యాకెట్లు అన్నీ నా సొమ్ముతో బస్తాలు బస్తాలు తిని తగలడింది కాక పైపెచ్చు నేను తీసుకొచ్చిన సొమ్ముతో మీరు బతుకుతున్నారంటే ఓ ఇరుచుకుపడ్డావుగా, రూపాయి సంపాదించడం చేత కానీ నీ మొగుడికి లేని పౌరుషం నీకుందిగా, ఏదో సెల్ఫ్ రెస్పెక్టో గిల్ఫ్ రెస్పెక్టో ఏదో అంటావు కదా, ఇప్పుడు ఆ రెస్పెక్ట్ నీకు అడ్డం రాలేదా తల్లి? మా ఇంటిని మింగి మా ఇంటికి కోడలుగా వచ్చావా మహాతల్లి, నువ్వు మహానటివమ్మ, ఆ అత్తకు మించిన పెద్ద దొంగవి, అందుకే ఇద్దరు తోడు దొంగలాగా తయారయ్యారు ఇంట్లో అని చెప్పేసి అంటాడు బాలు. అలా జరుగుతుండేసరికల్లా ఇక ప్రభావతి ఒక్కసారిగా లేస్తుంది. ఏంట్రా నువ్వు కూడా రోహిణిని అనేంత మాత్ర పొడివా, నువ్వెంత నీ బతికెంత, వీళ్ళందరూ కుక్కలతో సమానం అమ్మా, నువ్వు టిప్పు పడేస్తే ఏరుకొని తినే బతుకులు ఎలిగి, వీళ్ళకి నీకేం పోటీ అమ్మా, కోటీశ్వర్ల కూతురు రోహిణి ఏందనుకుంటున్నావు, మలేషియా నుంచి చిటికేస్తే డబ్బులు తీసుకొస్తుంది, చిటికలో అప్పులు తీర్చేస్తుంది, మీరెవరు రోహిణి అనటానికి వీల్లేదు. అయ్యో రోహిణి నువ్వు బాధపడగాకమ్మా, నువ్వు ఏడవగాకమ్మా అంటూ రోహిణిని వెనకేసుకొస్తూ ఉంటుంది ప్రభావతి. ఆగు ఆగు, ఆమె కళ్ళమ్మటి నీళ్ళు రాకపోయినా నువ్వు కన్నీళ్ళు తుడవడానికి వెళ్తున్నావా అమ్మగాని, అమ్మా ప్రభావతమ్మ ఆగమ్మ లక్షలు మింగినమ్మా అంటూ బాలు అయితే ఆపుతాడు. అలా ఆపిన తర్వాత ఇక ప్రభావతి అయినా కూడా ఆగకుండా చెలరేగిపోయి రోహిణిని అలాగనే మనోజ్ని వెనకేసుకొస్తూ ఉంటుంది. ఏమ్మా మేము నీ కడుపును పుట్టలేదా, వాడు ఒక్కడే పుట్టాడా, ఎందుకమ్మా మాకింత ద్రోహం చేస్తావు, నేను రెస్టారెంట్లో పనిచేస్తున్నానని వీళ్ళిద్దరూ నన్ను చూసి నవ్వుకున్నారమ్మా. కనీసం ఆ విషయం ఇంట్లో చెప్తే గొడవలు అవుతాయని సైలెంట్గా ఊరుకున్నాను. ఏ రోజు మేము పిల్లల్లాగా నీకు గుర్తుకు రాలేదా? మా మనసేంటో ఒక్కరోజు కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించవా? ఏంటమ్మా నీ మొండితనం అసలుకి? ఏంటమ్మా నీ ధీమా? మమ్మల్ని ఒకలాగా వాడిని ఒకలాగా ఎందుకమ్మా చూస్తావు అంటూ రవి అను మౌనిక అయితే మాత్రం తల్లిని అడుగుతారు. దానికి ఇక ఏ సమాధానం చెప్పదు ప్రభావతి. అయినా వాడల్లా నవ్వినప్పుడు చెప్పకుండా మీరు తప్పు చేశారు, అలా ఉండటం కరెక్ట్ కాదు, అయినా నువ్వు చేసే పని కరెక్ట్ కాదు ప్రభావతి అంటూ ఇక ప్రభావతి మీద విరుచుకుపడతాడు సత్యం అయితే మాత్రం. ఎవరి మాట లెక్క చేయకుండా నిలబెట్టిన కోర్టు బోన్ని కూడా ఇసిరేసేసి అక్కడ అన్నీ ఎత్తేసేసి ప్రభావతి అయితే మాత్రం రోహిణిని మనోజ్ని తీసుకొని రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక వాళ్ళ అమ్మ చేసిన పని అంతా కూడా తలుచుకొని బాధపడుతూ ఉంటాడు బాలు. బాలుని ఓదారుస్తూ ఉంటుంది మీనా. అలా ఎంత ఓదార్చుకున్నా ఒకరినొకరు చేసిన డబ్బులు ఎట్లా వెనక్కి రావాలో అర్థం కాక, అప్పులు ఎలా తీర్చాలో అర్థం కాక బాలు అయితే శత విధాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మీనా తమ్ముడు చేసిన లక్ష రూపాయల అప్పు ఎలా బయటపడుతుంది, అలాగనే హాస్పిటల్లో కోలుకున్న రోహిణి శత్రువు ఎలా రోహిణిని దెబ్బ కొడతాడో వచ్చే ఎపిసోడ్లో చూద్దాం. మనం ఏం చేసినా దైవానికి జవాబు చెప్పాలన్న స్పృహ ఉంటే మోసం, దోపిడీలకు తావుండదు. అందరి అవసరాలు తీరి అసమానతలు తొలగాలన్నదే నీతి. ఇస్లాం ధనార్జనకు ఎలాంటి ఆంక్షలు లేవు. కానీ సంపాదించే మార్గాలు ధర్మ సమ్మతంగా ఉండాలి. కష్టార్జితంతో జీవించాలన్నది సారాంశం. ఆదాయ సమృద్ధికి వ్యాపారం ఉత్తమం అన్నది ప్రవక్త సూచన. వర్తకంలో వడ్డీ ఆశించకూడదు. దోపిడీకి తావు లేకుండా నీతిగా నిజాయితీగా వ్యాపారం చేస్తే అల్లాహ్ శుభాలు కురిపిస్తాడు. తక్కువ కాలంలోనే సంపన్నులయ్యే అవకాశం ఉంది. మట్టి ఖరీదుతో కొన్న వాటిని బంగారం విలువకు అమ్ముకోవచ్చు అన్నది అక్బర్ నానుడి. హజ్రత్ అబ్దుల్ అలా రహ్మాన్ బిన్ ఔఫ్ రజీ నిజాయితీతో వ్యాపారం చేసి కోటీశ్వరుడిగా ఎదిగారు. ఆయన తన వ్యాపారం గురించి నేనెప్పుడు నేనెన్నడూ రుణాలు ఇవ్వలేదు, తీసుకోలేదు. సొమ్ము ధర పెరిగితే మరిన్ని లాభాలొస్తాయని దురుద్దేశంతో నిల్వకు పాల్పడలేదు. సరుకులో ఏవైనా లోపాలుంటే ముందే చెప్పేవాడిని. అంతేగాని అమ్ముడుపోతే చాలని అబద్ధం చెప్పలేదు. ధన వ్యామోహాన్ని దరిచేరనివ్వలేదు. నేనొకసారి వెయ్యి ఒంటెలు కొని అమ్మకానికి పెట్టాను. మూడు రోజులైనా ఎవరూ కొనలేదు. ఇక లాభం లేదని కొన్న ధరకే అమ్మేశాను. అయితే ఒంటెల్ని కట్టేసిన తాళ్లను అమ్మగా వెయ్యి దిర్హమ్లు లాభం వచ్చింది అంటూ చెప్పారు. నిజాయితీగా ఉంటే వ్యాపారంలో విజయం సాధించవచ్చని నిరూపించారు. వ్యాపార లావాదేవీల్లో తలమునకలై ఉన్నా ఏనాడూ సామూహిక నమాజును విడిచిపెట్టలేదాయన. మనిషి నీతిగా, నిజాయితీగా బతకాలి అంటే ధైర్యం కావాలి. దానికి తగ్గ సమవుజ్జీ కూడా ఉండాలి. ఎవరో ఏదో చేసి వ్యర్థంగా లాభాలు తీసుకొచ్చుకున్నారని అనవసర దోపిడీలకి ఎప్పుడూ పాల్పడకూడదు. మనం నిజాయితీగా ఉంటే భగవంతుడే మనకి దారి చూపిస్తాడు అన్నది నూటికి నూరు పాళ్ళు నిజం.